హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlogs అండి. ఈరోజు అయితే కొత్తిమీర చికెన్ కర్రీ అయితే చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ అయితే ఒక కొత్తిమీర కట్ట తీసుకొని నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనైతే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు ఒక అయితే నాలుగైతే వేసుకున్నాను అనమాట. వేసుకొని మిక్సీ అయితే పట్టేసానండి. మిక్సీ పట్టేశాక వేరే కళాయిలోనైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చికెన్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం వేగిపోయాక అందులోనైతే ఒక నాలుగు టమాటీలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాగా కలుపుకొని టమాటీలు మగ్గాలంటే ఫస్ట్ అయితే మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుందనమాట. అందుకని చెప్పి నేను ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేశాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా మెత్తగా అయిపోయిందండి టమాటాస్. టమాటాస్ మెత్తగా అయిపోయాక చికెన్ అయితే ముందర కడిగి పెట్టేసుకున్నాం కదండి, చికెన్ అయితే నేను వేసుకున్నాను అనమాట. చికెన్ వేసుకున్నాక చికెన్ వేసుకుని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి వదిలేయాలండి. అప్పుడైతే చికెన్ బాగా మగ్గిపోతుంది. ఆయిల్ తేలే వరకు మగ్గనివ్వాలండి. ఇంకా ఆయిల్ తేలిపోయాక ఇదిగోండి ఇలాగైతే వచ్చిందనమాట. ఆయిల్ అయితే తేలిందండి. బాగా కలుపుకొని అందులోనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే నేనైతే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా వాళ్ళు కారం ఎక్కువే తింటారండి, అందుకని చెప్పి నేనైతే కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకొని ముక్కలకు పట్టాలి కాబట్టి ఒక టూ మినిట్స్ అలాగా కలిపేసి మూత అయితే పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగ వదిలేసాను. ఆ తర్వాత ఇలాగ ఆయిల్ మొత్తం తేలిందండి. బాగా కలిపేసుకున్నాక అందులోన మనం పేస్ట్ పట్టుకున్నాం కదండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, ఆ పేస్ట్ అయితే అందులోనైతే వేసేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి, ఎందుకంటే పచ్చివాసన ఉంటుంది కదండి కొత్తిమీర, పచ్చివాసన మొత్తం పోవాలన్నమాట. అందుకని చెప్పి నేను ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేసానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇంకా బాగా కలిపేసుకొని వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టేస్తానండి. ఇంకా దగ్గరికి అయిపోయాక అందులోనైతే నేను చికెన్ మసాలా, ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి, గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకొని లాస్ట్లో దించే ముందు కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకొని వేరే బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. నా వీడియో నచ్చుంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.